ఇప్పుడు science and technology and environment ఇష్యూస్లో chapter 4. So ఇందులో క్లాస్ 1 చెప్పుకోవాలి. ప్రీవియస్ క్లాస్లో చాప్టర్ 4కి సంబంధించి ఓవర్వ్యూ క్లాస్ చెప్పుకున్నాం. ఓవర్వ్యూ క్లాస్లో చాప్టర్ 4కి సంబంధించి ఏ ఏ మనకి టాపిక్స్ ఇందులో ఈ చాప్టర్ 4లో ఏ ఏ టాపిక్స్ ఎక్కువగా ఫోకస్ చేసుకోవాలి, ఎక్కువగా రివిజన్ చేయాలి. అలానే ఎగ్జామినరు గత ప్రీవియస్ క్వశ్చన్స్ మనం చెప్పుకున్నాం. ఎగ్జామినర్ ఏ విధంగా ఫోకస్ చేస్తున్నాడు, ఏ యొక్క ఏరియాస్ నుంచి ఎక్కువగా ప్రశ్నలు ఇస్తున్నాడు, ఇవన్నీ కూడా చాప్టర్ 4లో ఓవర్వ్యూ క్లాస్ చెప్పుకున్నాం. ఇప్పుడు ప్రస్తుతము క్లాస్ 1 గురించి చెప్పుకుందాం. సో ఇప్పుడు చూడండి, ఫస్ట్ మనకి సిలబస్ అనేది ఫస్ట్ అర్థం చేసుకోవాలి. సిలబస్ కాపీ అనేది దగ్గర పెట్టుకొని మనం సో తదేకంగా దాన్ని చూస్తూ ఉండాలి. ఎప్పుడైతే సిలబస్ని అర్థం చేసుకొని సిలబస్ కాపీ మన దగ్గర ఉంటుందో ఆటోమేటిక్గా ఎగ్జామినర్ యొక్క ఐడియాలజీకి మన యొక్క ఐడియాలజీకి సో సింక్రనైజ్ అవుద్ది. సో కాబట్టి చూడండి ఒకసారి, solid waste and their classification, అలానే methods of disposal and management of solid waste in India. So తెలుగులో కూడా చూడండి ఒకసారి, ఘన వ్యర్థాలు, ఇది 4.1గా మనం చెప్పుకుంటున్నాం. ఘన వ్యర్థాలు, అలానే ఘన వ్యర్థాల రకాలు, అలానే ఘన వ్యర్థాల నిర్వహణ విధానాలు, వివిధ ప్రభుత్వ చర్యలు. సో ఇది మనం ఈ క్లాస్లో చెప్పుకుంటాం. అయితే ఫస్ట్ అసలు బేసిక్స్ నుంచే మనం నేర్చుకుందాం. ఘన వ్యర్థాలు అంటే ఏంటి, అలానే ఘన వ్యర్థాల్లో రకాలు ఏంటి, అలానే ఈ ఘన వ్యర్థాలని ఎలా నిర్వహణ చేస్తున్నారు, అంటే మేనేజ్మెంట్ ఏ విధంగా చేస్తున్నారు, ఎన్ని విధానాలు ఉన్నాయి, ఓకే. సో ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ఏ పాలసీస్ని వాడుతుంది, సో ఇట్లాంటివి మనం చెప్పుకుందాం. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు చూడండి ఒకసారి, ప్రధానంగా ఇప్పుడు ఘన వ్యర్థాలు. సో ఘన వ్యర్థాల రకాలలో మనం బేసిక్గా చాలా ఫండమెంటల్గా ఎగ్జామినరు ఒకవేళ ప్రశ్న ఇవ్వదలుచుకుంటే ఇలా మనం నేర్చుకోవాలి, బేసిక్ నేర్చుకోవాలి ఫస్ట్. చూడండి, సో వ్యర్థాలలో బేసిక్గా రెండు రకాలు ఉంటాయి. వేస్ట్ క్లాసిఫికేషన్లో రెండు రకాలు ఉంటాయి. అవేంటంటే ఒకటి బయోడిగ్రేడబుల్ వేస్ట్ అంటారు. బయోడిగ్రేడబుల్ వేస్ట్ అంటే తెలుగులో జీవ విచ్ఛిన్నం అయ్యే వ్యర్థము అని అర్థం. జీవ విచ్ఛిన్నం అయ్యే వ్యర్థం అంటే ఆహార వ్యర్థాలు కానీ, అలానే ఉన్ని కానీ, అలానే వ్యవసాయ వ్యర్థాలు అగ్రికల్చర్ వేస్ట్ కానీ, అంటే కొమ్మలు కానీ లేకపోతే ఆకులు కానీ ఇలాంటివి. సో అలానే మనకి చెక్క కానీ, అలానే సేంద్రియ ఎరువులు కానీ, ఇవన్నీ కూడా బయోడిగ్రేడబుల్. సూక్ష్మజీవులు, బ్యాక్టీరియా విచ్ఛిన్నం చేస్తాయి. వీటిని విచ్ఛిన్నం చేసి భూమిలో త్వరగా కలిసిపోతాయి. ఓకే, అలానే రెండవది ఏంటంటే నాన్ బయోడిగ్రేడబుల్ వేస్ట్ అంటారు. అంటే జీవ విచ్ఛిన్నం కాని వ్యర్థాలు. ఇవి మనం వాడి పడేసిన తర్వాత కొన్ని వందల సంవత్సరాలైనా వేల సంవత్సరాలైనా కానీ ఇవి భూమిలో కలిసిపోకుండా అలానే ఉంటాయి. అంటే ఏంటి, సూక్ష్మజీవులు కానీ బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ వీటిని ఏం చేయలేవు, అంటే విచ్ఛిన్నం చేయలేవు, అంటే విచ్ఛిన్నం కావు. సో కాబట్టి వీటిని నాన్ బయోడిగ్రేడబుల్ వేస్ట్ అంటాం. ఇవి విచ్ఛిన్నం అవుతాయి. సో బ్యాక్టీరియా చేత, అలానే సూక్ష్మజీవుల చేత, అలానే ఫంగస్ చేత ఇవి ఈజీగా డిగ్రేడబుల్ అవుతాయి. సో కాబట్టి బయోడిగ్రేడబుల్ అనమాట. ఓకే, ఇవి నాన్ బయోడిగ్రేడబుల్. సో చూడండి ఏంటియో, ప్లాస్టిక్, మనం వాడి పడేసిన ప్లాస్టిక్ కానీ, అలానే గాజు ముక్కలు కానీ, అలానే మెటల్స్ లోహాలు కానీ, రసాయనాలు కానీ, ఎలక్ట్రానిక్ వ్యర్థాలు కానీ, సో ఈ వేస్ట్ అంటారు. ఇవన్నీ కూడా నాన్ బయోడిగ్రేడబుల్ వేస్ట్ కింద వస్తాయి. ఇది ఫస్ట్ మనం బేసిక్స్ నేర్చుకోవాలి.
ఎక్కువగా బేసిక్స్ నుంచే ఎగ్జామినర్ క్వశ్చన్స్ అడుగుతున్నాడు. మొన్న మీరు చాలా ఎగ్జామ్స్ రాసి ఉంటారు, అవన్నీ కూడా బేసిక్ క్వశ్చన్సే కదా. చూడండి, వీటిలో ఏది బ్యాక్టీరియాతో నశింపజేస్తే అంటే బయోడిగ్రేడబుల్ వ్యర్థం కాదు, which of these not biodegradable waste అంటున్నాడు. చూడండి, కూరగాయల తొక్కలు ఇది బయోడిగ్రేడబులే, పండ్లు బయోడిగ్రేడబులే, ఉన్ని బయోడిగ్రేడబులే, సో తగరము టిన్ అంటారు, ఇది నాన్ బయోడిగ్రేడబుల్. ఇప్పుడే కదా మనం చెప్పుకుంది, మెటల్ అనేది నాన్ బయోడిగ్రేడబుల్. సో కాబట్టి ఫస్ట్ బేసిక్స్ నేర్చుకోవాలి ఎప్పుడైనా సరే. సరే, తర్వాత మనం చెప్పుకుంటుంది ఘన వ్యర్థాలు. అసలు ఘన వ్యర్థాలు సాలిడ్ వేస్ట్ అంటే ఏంటి ఫస్ట్ మనం నేర్చుకోవాలి. చూడండి, సాధారణ చెత్త అంటే మన ఇంట్లో వాడి పాడేసిన సాధారణ చెత్త, మానవ కార్యకలాపాల వల్ల ఉత్పన్నమయ్యే అలానే నిరుపయోగమైన లేదా అవాంఛిత ఘన పదార్థాలన్నింటినీ కలిపి ఘన వ్యర్థాలు అంటాం. వీటిని మనం సాధారణ భాషలో చెత్త అంటే గార్బేజ్ లేదా ట్రాష్ అంటాం. అయితే ఇలాంటి సాధారణ చెత్తని మనం ఇంట్లో వాడి పడేసిన చెత్తని సరిగ్గా నిర్వహణ చేయకపోతే, అంటే సరిగ్గా నిర్వహణ చేయకుండా అట్లానే పడేస్తే అవి పర్యావరణంలో పేరుకొని పోతే ఘన వ్యర్థాల కాలుష్యం ఏర్పడుతుంది, సాలిడ్ వేస్ట్ పొల్యూషన్ ఏర్పడుతుంది. ఓకే, మరి ఆ సాలిడ్ వేస్ట్ పొల్యూషన్ వల్ల మనుషుల ఆరోగ్యానికి హాని కలుగుతుంది మనకి, అలానే ఇతర జీవరాశులకి అంటే లేక్లో కానీ లేకపోతే నదుల్లో కానీ లేకపోతే సముద్రాల్లో ఉండే మత్స్య సంపదకి హాని కలుగుతుంది. అలానే చెట్లకు కానీ లేదా జంతువులకు కానీ పర్యావరణ హానికి కలుగుతుంది, పర్యావరణానికి హాని కలుగుతుంది. సో ఈ విధంగా మనకి ఘన వ్యర్థాలంటే ఏంటి, ఘన వ్యర్థాల కాలుష్యం అంటే ఏంటి ఫస్ట్ మనం నేర్చుకోవాలి. ఇవన్నీ కూడా మనం ఫస్ట్ బేసిక్స్ నేర్చుకుంటున్నాం. అయితే మనకి సిలబస్ కాపీలోనే ఇచ్చాడు, ఏమని ఇచ్చాడు? Solid waste and solid waste types అనమాట. ఓకే, క్లాసిఫికేషన్ అంటారు, సాలిడ్ వేస్ట్ క్లాసిఫికేషన్. సో ఘన వ్యర్థాలు, ఘన వ్యర్థాల రకాలు, సాలిడ్ వేస్ట్ క్లాసిఫికేషన్. సో చూడండి ఏమేంటియో, గృహ సంబంధిత వ్యర్థాలు, అలానే వ్యవసాయ వ్యర్థాలు, పారిశ్రామిక వ్యర్థాలు, బయోమెడికల్ వ్యర్థాలు, ఎలక్ట్రానిక్ వ్యర్థాలు అంటే ఈ వేస్ట్, అలానే ప్లాస్టిక్ వ్యర్థాలు, రసాయన వ్యర్థాలు. సో ఇవన్నీ కూడా ఏంటి సాలిడ్ వేస్ట్ క్లాసిఫికేషన్. ప్రధానంగా 7 రకాలు ఉన్నాయి. మనం ఈ క్లాస్లో ఈ 7 రకాల క్లాసిఫికేషన్స్ మనం చెప్పుకున్నాం అనుకోండి, సో 4.1 అయిపోతుంది అంతే. సో చూడండి, ఫస్ట్ మనం గృహ సంబంధిత వ్యర్థాలు అంటే డొమెస్టిక్ సాలిడ్ వేస్ట్ అంటాం. సో దీని గురించి, అలానే ఈ యొక్క డొమెస్టిక్ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్, గృహ సంబంధిత వ్యర్థాలని ఎలా నిర్వహణ చేయాలి అనే దాని గురించి ఇప్పుడు ప్రస్తుతం చెప్పుకుందాం. ఓకే, చూడండి, భారత ప్రభుత్వము ఘన వ్యర్థాల నిర్వహణ నియమాలు 2016 అనే దాన్ని తీసుకొచ్చింది. అయితే దీనికంటే ముందు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 2000 సంవత్సరంలో municipal solid waste management and handling rules అని 2000 సంవత్సరంలో కొన్ని నియమాలు చేసింది. ఇవి 16 సంవత్సరాల పాటు అమల్లో ఉన్నాయి. ఓకే, ఇవి కేవలం మున్సిపాలిటీ పరిధిలోనే అమలయ్యాయి. ఏది ఈ నియమాలు? పాత నిబంధనలు అంటారు, 2000 నిబంధనలు కేవలం మున్సిపాలిటీలోనే అమలు చేసేవాళ్ళు. అయితే ఆఫ్టర్ 16 years, 16 సంవత్సరాల తర్వాత కొత్త నిబంధనలు చేయాల్సి వచ్చింది. సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ రూల్స్ 2016.
పర్యావరణ పరిరక్షణ కోసము సో ఈ నియమాలు చేశారు 2016లో. అయితే ఇందులో ఈ యొక్క నియమాలు, ఘన వ్యర్థాల నిర్వహణ నియమాలు కేవలం మున్సిపాలిటీలోనే కాదు, రైల్వే స్టేషన్లోనే చేయాలి, అలానే ఎయిర్పోర్ట్స్లో చేయాలి, అలానే తీర్థయాత్ర స్థలాల్లో చేయాలి, అలానే స్పెషల్ ఎకనామిక్ జోన్స్లో కూడా చేయాలని ఆ నియమాల్లో రాశారు 2016లో. ఓకే, ఇంకా ఏమని రాశారు? 2000 నియమాల్లో మనకి ఘన వ్యర్థ నిర్వహణ నియమాలు 2000 నియమాల్లో కేవలం మున్సిపాలిటీలోనే కాకుండా ఇతర ఏంటి అవి రైల్వే స్టేషన్స్లో, ఎయిర్పోర్ట్స్లో, తీర్థయాత్ర స్థలాల్లో, అలానే స్పెషల్ ఎకనామిక్ జోన్స్లో అన్నిట్లో కూడా ఈ యొక్క రూల్స్ పాటించాలి. దాంతోపాటుగా అప్పుడు ఆ 2000 నియమాల్లో ఏ విధంగా ఉండేదంటే కేవలం తడి చెత్త, పొడి చెత్త అని రెండు రకాలుగా ఉండేది, అట్లానే ఉండేది. అది కూడా ఏంటంటే మన ఇంటి వద్ద చేసేవాళ్ళు కాదు. ఆ 2000 నియమాల్లో మన ఇంటి వద్ద మనం సెగ్రిగేషన్ చేసేవాళ్ళం కాదు. అది నేరుగా మున్సిపల్ వ్యాన్ వస్తే, మనకి మున్సిపల్ చెత్త వాహనం ఉంటుంది కదా, ఆ వాహనం వస్తే దానిలో పడేసేవాళ్ళం. దానిలో పడేస్తే ఆ మున్సిపల్ వాహనంలో ఉండే సిబ్బంది దాని తర్వాత రీసైక్లింగ్ చేసుకోవాలన్నా లేకపోతే కంపోస్టింగ్ చేసుకోవాలన్నా కానీ, ఎందుకంటే అన్ని కలిసి ఉంటాయి కదా, అసాధ్యం అయ్యేది. సో మున్సిపాలిటీ విభజనను ప్రోత్సహించాలన్న నిబంధనతోటి 2016లో అమెండ్మెంట్ చేసి ఒక కొత్త సవరణ తీసుకొచ్చారు, కొత్త నియమాలు తీసుకొచ్చారు. అదే 2016 నియమాలు. ఈ 2016 ఘన వ్యర్థాల పదార్థాల నిర్వహణ నియమాల్లో, ఈ 2016 నియమాల్లో ఇక్కడ ఏమని చెప్పారంటే తప్పనిసరిగా విభజించాలి, సెగ్రిగేషన్ చేయాలి. అది కూడా ఎలా అంటే మూలం వద్దనే, ఎక్కడైతే మన ఇంట్లోనే అంటే ఎక్కడైతే చెత్త అనేది జనరేట్ అవుతుందో, అంటే మన ఇంట్లోనే మనం సెగ్రిగేషన్ చేసుకోవాలి. ఏ విధంగా సెగ్రిగేషన్ చేసుకోవాలి? మూడు రకాలుగా: తడి చెత్త, అలానే పొడి చెత్త, ప్రమాదకరమైన చెత్త. సో దీనికి కలర్స్ కూడా చూడండి ఒకసారి, గ్రీన్ కలరు, అలానే బ్లూ కలరు, రెడ్ కలరు, ఈ విధంగా సెగ్రిగేషన్ చేసుకోవాలి. సెగ్రిగేషన్ చేసుకొని ఉంచుకుంటే మార్నింగ్ పూట మున్సిపల్ చెత్త వాహనం అనేది వస్తుంది. సో మనం ఇట్లా సెగ్రిగేషన్ చేసుకున్న దాన్ని అక్కడ వాళ్ళకి ఇస్తే వాళ్ళు సమర్థవంతంగా వాళ్ళు దానిలో పడేసుకుని వెళ్ళిపోతారు. సో ఈ విధంగా ఘన వ్యర్థ పదార్థాల నిర్వహణ నియమాలు 2016 నియమాలు ఉండేవి. అయితే చూడండి ఒకసారి, దీని నుంచి కూడా చాలా క్వశ్చన్స్ వచ్చినాయి చూడండి. ఘన వ్యర్థ నిర్వహణ నియమాలు 2016 మునుపటి ఏ నియమాలను భర్తీ చేసింది? ఇప్పుడే మనం చెప్పుకున్నాం, మున్సిపల్ ఘన వ్యర్థ నియమాలు 2000. ఓకే, చాలా సింపుల్గా మీరు చేయొచ్చు. అలానే భారతదేశం యొక్క మున్సిపల్ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ మరియు హ్యాండ్లింగ్ రూల్స్ 2000 యొక్క ప్రాథమిక లక్ష్యం క్రింది వాటిలో ఏది? వ్యర్థాల విభజన ప్రోత్సహించడం. యాక్చువల్గా ఈ 2000 రూల్స్ కంటే ముందు అసలు ఈ సెగ్రిగేషన్ విధానమే లేదు. కానీ ఈ 2000 సంవత్సరం రూల్స్ వచ్చినప్పుడు సెగ్రిగేషన్ అనేది ఉంది. ఎక్కడ మూలం వద్ద కాదు, ఎక్కడ ఆ సిబ్బంది తర్వాత తీసుకుపోయి సెగ్రిగేషన్ చేసుకునేది, ఎక్కడ ఆ యొక్క చెత్త వాహనంలో పడేసిన తర్వాత సో తర్వాత సెగ్రిగేషన్ చేసుకునేది. సో కాబట్టి వ్యర్థాల విభజన ప్రోత్సహించడం. అయితే ఇంతకుముందు మీకు చెప్పాను, సో మనకి ఒక పుస్తకం విడుదల చేయబోతున్నాను, ఒక బుక్లెట్ అనేది విడుదల చేయబోతున్నాను. అది కూడా ఏంటంటే ఏ చాప్టర్కి ఆ చాప్టరు ఒక కొత్త న్యూ స్పెషల్ బుక్లెట్ లాగా విడుదల చేస్తాను. అయితే దానిలో అప్డేటెడ్ విషయాలు ఉంటాయి. సో అలానే చాలా చక్కగా అర్థమయ్యేటట్లు ఉంటాయని ప్రతిదీ కూడా చెప్పాను. ఎందుకు సార్ బయట చాలా మార్కెట్లో చాలా పుస్తకాలు ఉన్నాయి కదా, మన పుస్తకం ఎందుకు కొనాలి అనే వాళ్ళకి సమాధానం ఏంటంటే, మన దానిలో ఎప్పటికప్పుడు అఫీషియల్గా వెబ్సైట్లో అలానే భారత ప్రభుత్వం విడుదల చేసే PIB, press information bureau ఇట్లాంటి వాటన్నింటిని క్రోడీకరించి చాలా చక్కగా అప్డేటెడ్ అంశాలు కూడా ఇందులో పొందుపరచడం జరుగుతుంది ఆ పుస్తకంలో. ఒకసారి చూడండి దాని గురించే. ఘన వ్యర్థ నిర్వహణ నియమాలు 2026, 2026. సో నోటిఫై చేసింది కేంద్ర పర్యావరణము, అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ. సో ఇది 2026 జనవరి 28న కేంద్ర ప్రభుత్వము ఒక నోటిఫికేషన్ రూపంలో ఈ సమాచారం అందించింది. ఇప్పటి నుంచి 2026 నుంచి మేము కొత్త నియమాలు చేస్తున్నాం అని ఇక్కడ ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. చూడండి, Ministry of Environment, Forest and Climate Change. ఏంటి ఆ నోటిఫికేషన్లో ఏమున్నాయంటే, 2016 నాటి ఘన వ్యర్థాల నిర్వహణ నియమాల్ని భర్తీ చేస్తూ 2026ని మేము చేస్తున్నాం. అలానే ఈ నియమాలు ఏవైతే ఉన్నాయో ఇవి సో 1986 పర్యావరణ పరిరక్షణ చట్టం కింద నోటిఫై చేయబడ్డాయి. అలానే ఇవి ఎప్పటి నుంచి అమల్లోకి వస్తాయి అంటే ఏప్రిల్ 1, 2026. సో ఈ తేదీ నుంచి పూర్తిగా అమల్లోకి వస్తాయని ఈ నోటిఫికేషన్లో పొందుపరచడం జరిగింది. అలానే ఈ ఘన వ్యర్థాల నిర్వహణ నియమాలు 2026 ఎప్పటి నుంచి అమల్లోకి వస్తాయి? 2026 ఏప్రిల్ 1 నుంచి. పట్టణాల్లో అలానే గ్రామీణ స్థానిక సంస్థల్లో తప్పనిసరి వ్యర్థాల విభజన అలానే జవాబుదారీతనం ఉండాలి. మూలం వద్దే తప్పనిసరిగా వ్యర్థాల విభజన అనేది తప్పనిసరిగా చేయాలి. ఎట్లా అంటే 4 రకాలుగా: తడి వ్యర్థాలు అంటే వెట్ వేస్ట్, పొడి వ్యర్థాలు డ్రై వేస్ట్, అలానే శానిటరీ వ్యర్థాలు శానిటరీ వేస్ట్, అలానే నాలుగవది ప్రత్యేకంగా చూడండి ఒకసారి, ఇది కొత్తగా వచ్చింది, ప్రత్యేక సంరక్షణ వ్యర్థాలు స్పెషల్ కేర్ వేస్ట్. సో దీనికి సంబంధించి మనకి 4 రకాల డబ్బాలు ఉంటాయి. ఘన వ్యర్థాల నిర్వహణ నియమాలు 2026 ప్రకారము 4 డబ్బాలు ఉంటాయి. తడి వ్యర్థాలు సో గ్రీన్ కలర్ టిన్, అలానే పొడి వ్యర్థాలు సో ఇక్కడ నీలం కలర్ డబ్బా, అలానే శానిటరీ వ్యర్థాలు వీటి కోసము రెడ్ కలర్ డబ్బా, అలానే స్పెషల్ కేర్ వ్యర్థాలు సో నలుపు కలర్ నలుపు రంగు డబ్బా. సో మనకి తడి వ్యర్థాలు సేంద్రియ వ్యర్థాలు వేస్తాం, అలానే పొడి వ్యర్థాలు సో మనకి రీసైకిల్ చేయదగినవి ఏవైతే ఉన్నాయో అవి వేస్తాం, శానిటరీ వ్యర్థాలు వ్యక్తిగత పరిశుభ్రత ఉత్పత్తులు వేస్తాం, స్పెషల్ కేర్ వ్యర్థాలు మనకి ప్రమాదకరమైన గృహ వ్యర్థాలు వేస్తాం. ఒకసారి ఈ తడి వ్యర్థాల్లో ఏమేయాలి, పొడి వ్యర్థాల్లో ఏమేమి ఉంటాయి, శానిటరీ వ్యర్థాల్లో ఏమి ఉంటాయి, స్పెషల్ కేర్ వ్యర్థాల్లో ఏమి ఉంటాయి ఒకసారి మనం చూద్దాం. సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ రూల్స్ 2016 దీని స్థానంలో వచ్చిన సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ రూల్స్ 2026 గురించి మనం చెప్పుకుందాం. సో ఫస్ట్ తడి వ్యర్థాలు వెట్ వేస్ట్, సో దీని గురించి చెప్పుకుందాము. సో తడి వ్యర్థాలు వెట్ వేస్ట్ ఉదాహరణలుగా మనకు తెలుసు వంటగది వ్యర్థాలు, అలానే వాడి పాడేసిన కూరగాయలు, పండ్ల తొక్కలు, అలానే మాంసం ఎముకలు, అలానే వాడి పాడేసిన పువ్వులు, ఆకులు, ఇవన్నీ కూడా తడి వ్యర్థాల కింద వస్తాయి.
అయితే వీటిని ఎలా నిర్వహణ చేయాలి, వీటిని ఎలా మేనేజ్మెంట్ చేయాలో మనకి వేస్ట్ మేనేజ్మెంట్ రూల్స్ 2026లో చాలా వివరంగా ఇవ్వడం జరిగింది. సరే చూద్దాం. ఏం చేయమన్నారంటే ఈ యొక్క తడి వ్యర్థాలని కంపోస్టింగ్ ఈ మెథడ్లో మేనేజ్మెంట్ చేయమన్నారు. అలానే బయోమెథనేషన్ని వాడమన్నారు. అంటే ఏంటి కంపోస్టింగ్ అంటే ఏంటి, బయోమెథనేషన్ అంటే ఏంటి ఒకసారి చూద్దాం. సో వీటిని తడి వ్యర్థాలని సాధ్యమైనంత వరకు సమీప సౌకర్యంలో ప్రాసెస్ చేయాలి. Process at near by facility. చూద్దాం ఒకసారి కంపోస్టింగ్ అంటే ఏంటి. వేస్ట్ మేనేజ్మెంట్ రూల్స్ 2026లో చాలా వివరంగా చెప్పడం జరిగింది. తడి చెత్త నుంచి సంపదని ఎలా సృష్టించాలో ఈ యొక్క నియమాలలో చెప్పడం జరిగింది. So wealth from wet waste. చూడండి, ఆకుపచ్చ రంగు డబ్బాలలో సేకరించిన ఈ తడి చెత్తని సో ఈ మున్సిపల్ వ్యాన్ ఏదైతే ఉందో మున్సిపల్ చెత్త వాహనంలో మనం పడేసిన తర్వాత ఆ చెత్తని తీసుకుని పోయి సాధ్యమైనంత వరకు చాలా దగ్గరగా ఉండే ప్రదేశంలో కంపోస్టింగ్ అనేదాన్ని చేయాలి. సో ఈ కంపోస్టింగ్ మెథడ్ వాడడం ద్వారా మిథేన్ వాయువు CH4 అనేది ఇక్కడ ప్రొడ్యూస్ అవుతుంది. అలానే ఎట్ ఏ టైం ఆ కంపోస్టింగ్ ద్వారానే, ఆ కంపోస్టింగ్ మెథడ్ ద్వారానే ఈ మిగిలిపోయిన ఈ వ్యర్థాలతోటి సేంద్రియ ఎరువు అనేది తయారు చేసుకోవచ్చు, ఆర్గానిక్ మేనర్. ఓకే, ఇంకా వివరంగా చూద్దాం. చూడండి, బయోమెథనేషన్, బయోమిథేన్ యాక్షన్ అంటారు, బయోమిథనేషన్ అంటారు. సో చూడండి ఒకసారి, కర్బన పదార్థాలు ఇప్పుడే మనం చెప్పుకున్నాం, వాడి పడేసిన కర్బన పదార్థాలు ఆర్గానిక్ మ్యాటర్ తడి చెత్తని ఏం చేస్తామంటే ఆక్సిజన్ లేని వాతావరణంలో సూక్ష్మజీవులు లేదా బ్యాక్టీరియా వీటి చేత కుళ్ళింపజేస్తాం. సో సూక్ష్మజీవులు బ్యాక్టీరియా చేత కుళ్ళింపజేస్తే అది ఏ విధంగా మారుతుందంటే చివరికి బయోగ్యాస్గా మారుతుంది. చూడండి ఒకసారి, బయోగ్యాస్లో ఏముంటాయని చాలాసార్లు ఎగ్జామ్లో అడిగాడు. బయోగ్యాస్లో మిథేన్ CH4 ఉంటుంది, అలానే కార్బన్ డైఆక్సైడ్ CO2 ఉంటుంది. బయోగ్యాస్ చూడండి, ఇది ఒక జీవ రసాయన ప్రక్రియ. ఇందులో సూక్ష్మజీవులు ఆక్సిజన్ లేని, ఇది కీ పాయింట్ అండి, ఆక్సిజన్ వితౌట్ ఆక్సిజన్, ఆక్సిజన్ లేకుండా మనం కుళ్ళింపు చేయాలి సూక్ష్మజీవులు అలానే బ్యాక్టీరియా వీటి చేత. అప్పుడు ఆటోమేటిక్గా ఆ యొక్క సూక్ష్మజీవులు విచ్ఛిన్నం చేసి ఏమవుతుంది, బయోగ్యాస్గా మారుతుంది. సో అది మీథేన్ అండ్ కార్బన్ డైఆక్సైడ్గా మారుతుంది. సో దాన్నే మనం బయోగ్యాస్ అంటున్నాం. ఓకే, ఇంకా వివరంగా ఈ ఇమేజ్లో చూద్దాం. చూడండి, మనకి బయోమెథనేషన్ అనేది చాలాసార్లు ఎగ్జామ్లో అడిగాడు, అందుకనే ఇంకొంచెం చాలా క్లారిటీగా చెప్తున్నాను, ఇది చూసుకోండి. బయోమెథనేషన్ ఈ పద్ధతి ద్వారా వ్యర్థాల నుంచి శక్తి అనేది ఉంటుంది, శక్తి అనేది వస్తుంది. బయోమెథనేషన్ ద్వారా వేస్ట్ టు ఎనర్జీ అనేది వస్తుంది. మనకి ఇందులో ముడి పదార్థాలు అంటే కర్బన పదార్థాలు, వేస్ట్ ఏదైతే ఉందో వంటగది వ్యర్థాలను వాడతాం. అలానే తర్వాత మనం చెప్పుకునే వ్యర్థాలలో వ్యవసాయ వ్యర్థాలు కూడా వస్తాయి. అయితే అప్పుడు కూడా మనం చెప్పుకుంటాం వ్యవసాయ వ్యర్థాలు అంటే నథింగ్ బట్ పశువుల పేడ ఇలాంటివి. వీటిని ఏం చేస్తామంటే కుళ్ళబెడతాం, సూక్ష్మజీవుల ద్వారా విచ్ఛిన్నం అవుతుంది అది. సో బయోగ్యాస్ డైజెస్టర్లో మనం ఆ సూక్ష్మజీవుల ద్వారా విచ్ఛిన్నం చేస్తాం. ఆక్సిజన్ లేని వాతావరణంలో అది ఏమవుతుందంటే విచ్ఛిన్నం అవుతుంది, ఆక్సిజన్ లేని వాతావరణంలో.
చివరికి అది దాని ద్వారా ఏమవుతుందంటే బయోగ్యాస్ అనేది తయారవుతుంది. బయోగ్యాస్ అంటే దానిలో ఏమేమి వాయువులు ఉంటాయని చాలాసార్లు ఎగ్జామ్లో అడిగాడు, అందుకని గుర్తుపెట్టుకోండి. మిథేన్, అలానే carbon dioxide, methane CH4, carbon dioxide CO2. ఈ బయోగ్యాస్ అనేది మనకి ఎట్లా ఉపయోగపడుతుందంటే వంట ఇంధనంగా ఉపయోగపడుతుంది, అలానే విద్యుత్ ఉత్పత్తి చేయడం కోసము, అలానే వాహన ఇంధనము అంటే బయో సిఎన్జీస్ ఉంటాయి కదా, దాని ద్వారా కూడా ఉపయోగపడుతుంది. అట్లానే ఇక్కడ ఈ బయోగ్యాస్ డైజెస్టర్లో బయోగ్యాస్ పోగా మిగిలిన ఇక్కడ ఏదైతే వ్యర్థాలు ఏదైతే ఉన్నాయో ఆ వ్యర్థాలని ఎలా వాడుకోవచ్చు అంటే సేంద్రియ ఎరువుగా వాడుకోవచ్చు. సేంద్రియ ఎరువుగా బయోమెథనేషన్లో మిగిలిన ఆ యొక్క వ్యర్థాలని ఎలా వాడుకోవచ్చు? సేంద్రియ ఎరువు. అంటే బయోగ్యాస్లో సేంద్రియ ఎరువు కూడా వస్తుంది, బయోగ్యాస్ పోను సేంద్రియ ఎరువు కూడా వస్తుంది. ఆ సేంద్రియ ఎరువు మనకి పంటలకు వాడుకోవచ్చు. సో ఇలాంటి బేసిక్స్ మనం నేర్చుకోవాలి. మీకు నిన్న పెట్టిన FBO mains ఎగ్జామ్లో కూడా ఇది అడిగాడు, చూడండి ఒకసారి ఎంత బేసిక్స్ అడిగాడు. ఇది అందుబాటులో లేనప్పుడు బయోగ్యాస్ ఉత్పత్తి జరుగుతుంది. ఆక్సిజన్ నథింగ్ బట్, ఇక్కడే నేను క్లియర్గా చెప్పాను చూడండి ఒకసారి. ఆక్సిజన్ లేని వాతావరణంలో బయోగ్యాస్ డైజెస్టర్, ఆక్సిజన్ లేని వాతావరణంలో. అట్లానే ఇక్కడ కూడా మనం చెప్పుకున్నాం చూడండి, ఆక్సిజన్ లేని వాతావరణంలో మనం ఈ యొక్క దీన్ని కర్బన పదార్థాన్ని కొల్లబెట్టాలి. ఓకేనా, విచ్ఛిన్నం చేయాలి. అట్లానే నెక్స్ట్ ఇంకా ఏమడిగాడు, బయోగ్యాస్ ప్లాంట్ నుండి విడుదలయ్యే వ్యర్థాలని తిరిగి ఎలా ఉపయోగిస్తారు పంటల ఎరువులకి. ఇప్పుడే మనం చెప్పుకుంది. ఇక్కడ చూడండి, బయోగ్యాస్ అనేది పయనించిపోతుంది ఒకవైపు, అలానే బయోగ్యాస్ పోగా మిగిలిన వ్యర్థం ఏదైతే ఉందో ఆ వ్యర్థాన్ని సేంద్రియ ఎరువుగా వాడుకోవచ్చు, దీన్ని పంటలకు ఉపయోగించుకోవచ్చు. సో చూడండి ఎంత బేసిక్స్ అడిగాడు అంటే మనం ఫండమెంటల్ బేసిక్స్ నేర్చుకోవాలి ఎప్పుడైనా కానీ. తర్వాత నెక్స్ట్ ఘన వ్యర్థాల నిర్వహణ నియమాలు 2026లో రెండవది మనం పొడి వ్యర్థాలు, డ్రై వేస్ట్ గురించి చెప్పుకుందాం ఇప్పుడు dry waste. So dry waste అంటే ఏమేమి వస్తాయి చూడండి ఒకసారి. పొడి చెత్త, ఇవి మట్టిలో త్వరగా కలవు, అంటే కలవాలంటే చాలా సంవత్సరాలు పడుతుంది, ఎక్కువ కాలం పర్యావరణంలో ఉండిపోతాయి. వీటిని నీలం రంగు డబ్బాలో సేకరిస్తారు. ఓకే, ఏమేంటి అవి? ప్లాస్టిక్ కవర్స్ కానీ, అలానే ప్లాస్టిక్ బాటిల్స్ కానీ, అలానే పాల ప్యాకెట్లు కానీ, అలానే కాగితాలు, అట్టపెట్టెలు అంటే ఇది కార్డ్బోర్డ్స్ అన్నమాట, అలానే పాత పుస్తకాలు, రబ్బర్లు, ఇవన్నీ కూడా ఇంట్లో సర్వసాధారణంగా మనకి పొడి చెత్త తయారవుతుంటుంది ఎప్పటికప్పుడు. అలానే గాజు సీసాలు, లోహపు డబ్బాలు, కలప, ఇలాంటివన్నీ కూడా పొడి చెత్త. వీటిని మనం నీలం రంగు డబ్బాలో వేయాలి ప్రత్యేకంగా. నీలం రంగు డబ్బాలో వేసి ఎప్పుడైతే మార్నింగ్ సో మున్సిపల్ చెత్త వాహనం వస్తుందో వాళ్ళకి పొడి చెత్త అని నీలం కలర్ ఇస్తే వాళ్ళు ప్రత్యేకంగా వాహనంలో వేసుకుంటారు. ఇట్లా జరుగుతుందన్నమాట. పొడి చెత్త నిర్వహణ పద్ధతి ఏ విధంగా చేయాలి, ఇది కూడా మనకి ఘన వ్యర్థాల నిర్వహణ నియమాలు 2026లో చాలా వివరంగా ఇవ్వడం జరిగింది. సేకరణ మనమే చేయాలి, మూలం వద్ద విభజించుకోవాలి మనం, దేనికి దానికి సెగ్రిగేషన్ చేసుకోవాలి. ఇక్కడ మన ఇంట్లోనే నీలం రంగు డబ్బాలో ఈ యొక్క పొడి చెత్తని విడిగా పడేసేయాలి, ఇది నీలం రంగు డబ్బాలో. అయితే ఎప్పుడైతే మనం మున్సిపల్ చెత్త వాహనంలో వేస్తామో వాళ్ళు ఏం చేస్తారంటే ట్రాన్స్పోర్ట్ చేస్తారు. ఇలా ట్రాన్స్పోర్ట్ రవాణా చేసి సో దగ్గరలో ఉన్న మెటీరియల్ రికవరీ సౌకర్యాలు, మెటీరియల్ రికవరీ ఫెసిలిటీస్ అంటారు, సో అక్కడికి తీసుకెళ్తారు.
అక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ మనం వాడి పడేసిన ప్లాస్టిక్ కానీ, లేకపోతే గాజు సీసాలు కానీ, లేకపోతే ఇంకేదైనా పేపర్ కానీ, ఇవన్నీ కూడా షార్టింగ్ అండ్ రికవరీ, క్రమబద్ధీకరించడము అలానే రికవరీ చేయడం చేస్తారు. సో దాని ద్వారా మళ్ళీ కొత్తగా రీసైక్లింగ్ అలానే రీయూజ్ మనం చేసుకోవచ్చు. సో ఇది ఎట్లానో ఒకసారి చూద్దాం చూడండి. వాళ్ళు దాన్ని మనం వాడి పడేసిన ఈ యొక్క పొడి చెత్తని తీసుకెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందంటే మెటీరియల్ రికవరీ ఫెసిలిటీ అంటారు. వ్యర్థాల నుంచి మళ్ళీ దాన్ని విలువ వచ్చేటట్లు చేయడం. చూడండి ఒకసారి. సో ఇవన్నీ కూడా ఇక్కడ పడేస్తారు. పడేసిన తర్వాత ఇక్కడ మాన్యువల్ షార్టింగ్ చేస్తారు. అంటే మనుషుల చేతే కొంత దేనికి దానికి విభజిస్తారు. అంటే ఏంటి, కొంతమంది ప్లాస్టిక్ సేకరిస్తారు, అలానే కొంతమంది కాగితాలను వేరుపరుస్తారు, కొంతమంది ఈ లోహం ఏవైతే ఉందో ఆ లోహ వస్తువుల్ని వేరు చేస్తారు. సో అలానే ఇంకా మనుషులే కాకుండా మిషనరీ చేత కూడా ఇక్కడ సపరేట్ చేపిస్తూ ఉంటారు. అంటే మ్యాగ్నెటిక్ సెపరేటర్ ఉంటుంది, దేనికి దానికి లోహం ఉంటే అతుక్కుంటుంది, అలానే మనకి ప్లాస్టిక్స్ వేరవుతూ ఉంటాయి, అలానే కాగితం వేరవుతూ ఉంటుంది. ఇట్లా మాన్యువల్గానే కాకుండా మనుషుల చేతే కాకుండా మరి మిషనరీ చేత కూడా వేరు చేస్తారు. చేసిన తర్వాత దేనికి దానికి సపరేట్ అయిన తర్వాత ప్లాస్టిక్ వరకు ప్లాస్టిక్ బేల్స్ తయారవుతాయి, అలానే కాగితం వరకు కాగితం అట్టముక్కలు తయారవుతాయి, అలానే లోహం వరకు లోహ బేల్స్ తయారవుతాయి. వీటిని చివరికి ఏం చేస్తారంటే ప్లాస్టిక్ ఉందనుకోండి, ప్లాస్టిక్ పరిశ్రమకు పంపిస్తారు, అక్కడ రీసైకిల్ చేసి కొత్త ప్లాస్టిక్ వస్తువును తయారు చేస్తారు. అలానే కాగితం ఉందనుకోండి, కాగితం మిల్లుకు పంపిస్తారు, అక్కడ ఏం చేస్తారు, రికవరీ చేసి రీసైక్లింగ్ చేసేసి కొత్త కాగితాన్ని తయారు చేస్తారు. అలానే లోహాలను కూడా తిరిగి పంపించడం ద్వారా ఆ లోహపు పరిశ్రమల్లో కొత్త లోహాలను తయారు చేస్తారు. ఇట్లా కొత్త ఉత్పత్తులు పునర్వినియోగం చెందుతుంది, రీయూజ్ అండ్ న్యూ ప్రొడక్ట్స్. వ్యర్థాలను తిరిగి మళ్ళీ కొత్త వస్తువులుగా చేయడం, ఇదే అనమాట, ఇది స్పెషల్ ఇది. అట్లానే ఘన వ్యర్థాల నిర్వహణ నియమాలు 2026లో మూడవది ఏంటంటే శానిటరీ వేస్ట్, శానిటరీ వ్యర్థాలు. దీనికి మనం ఎరుపు రంగు డబ్బాలను వాడతాం. సో చూడండి ఒకసారి, శానిటరీ వ్యర్థాలు, శానిటరీ వేస్ట్ కింద ఏమేమి వస్తాయంటే మన ఇంట్లో వాడి పడేసిన డైపర్స్, అలానే శానిటరీ నాప్కిన్స్, అలానే బ్యాండేజీలు ఉంటాయి కదా, చిన్న చిన్న బ్యాండేజీలు, అలానే కాటన్ స్వాబ్స్, మన చెవులు తిప్పుకొని వాడి పడేసే కాటన్ స్వాబ్స్, అలానే టాంఫోన్స్, అలానే కాండోమ్స్, ఇవన్నీ కూడా శానిటరీ వేస్ట్ కింద వస్తాయి. అయితే మరి వీటిని నిర్వహణ పద్ధతి ఏ విధంగా చేయాలి, మేనేజ్మెంట్ మెథడ్ ఏ విధంగా చేయాలంటే ఘన వ్యర్థాల నిర్వహణ నియమాలు 2026 ప్రకారము. సో మనకి వీటిని సురక్షితంగా ఓకే, ఒక ఏంటిది, ఒక సంచిలో, ఒక ఎరుపు సంచిలో లేదా ఒక సంచిలో ఎరుపు డబ్బాలో వేసి సురక్షితంగా విడిగా నిల్వ చేయాలి. ఎప్పుడైతే మార్నింగ్ ఉదయాన్నే మున్సిపల్ చెత్త వాహనం వస్తుందో సో వారికి ప్రత్యేకంగా చెప్పి ఇవ్వాలి, శానిటరీ వేస్ట్ ఇవి అని చెప్పేసి చెప్పి ఇవ్వాలి. సో వాళ్ళు వేరే దానిలో వేసుకుంటారు ఇట్లా అనమాట. సో శానిటరీ వ్యర్థాల నిర్వహణ ఏం చేయాలి, మరి వాళ్ళు ఏం చేస్తారు అంటే ప్రభుత్వం ఏం చేస్తుందంటే దాదాపుగా వీలైన పద్ధతి అంటే ఏంటంటే 90%, 90% శాస్త్రీయ పద్ధతిలోనే పాతి పెడుతుంది. సైంటిఫిక్ ల్యాండ్ ఫిల్ అనమాట. అంటే ఇంజనీరింగ్ ల్యాండ్ ఫిల్ అంటారు. సురక్షితంగా పాతి పెడతారు. అంటే లీచ్ కింద లీచెట్ అనేది విస్తరించకుండా ఓకే శాస్త్రీయ పద్ధతిలో ఇక్కడ పాతి పెడతారు.
అది ఎలానో ఇంకా వివరంగా చెప్పుకుందాం, మనకి నిర్వహణ పద్ధతుల గురించి ఇంకా వివరంగా చెప్పుకుందాం. అయితే సో ఒక ఇది వీలు కాకపోతే, సైంటిఫిక్ ల్యాండ్ ఫిల్కి వీలు కాకపోతే ఏం చేస్తారు? కొన్ని కొన్ని ప్రమాదకరమైన వస్తువులు ఉంటాయి. సో అలాంటి వస్తువుల్ని ఏం చేస్తారు? కాల్చివేయడం జరుగుతుంది, ఇన్సినరేషన్ అనమాట. ఇట్లా అధిక ఉష్ణోగ్రత వద్ద కాలుస్తారు. అది ఈ ఆప్షన్ తర్వాతనే ఉంటుంది. ఒకవేళ పాతి పెట్టడానికి వీలు లేకపోతే అప్పుడు ఇన్సినరేషన్ చేస్తారు, కాలుస్తారు అనమాట. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఘన వ్యర్థాల నిర్వహణ నియమాలు 2026 ప్రకారము నాలుగవది ఏంటంటే ఇది కొత్తది ఇది. సో చూడండి ఒకసారి, ప్రత్యేక సంరక్షణ వ్యర్థాలు, స్పెషల్ కేర్ వేస్ట్, నలుపు రంగు డబ్బాలో వేస్తారు. నలుపు రంగు డబ్బాలో ప్రత్యేక సంరక్షణ వ్యర్థాలు ఏమేమి వస్తాయి? ప్రత్యేక సంరక్షణ వ్యర్థాలు, స్పెషల్ కేర్ వేస్ట్ అంటాము. జాగ్రత్తగా నిర్వహించవలసిన గృహ ప్రమాదకర వ్యర్థాలు ఏమొస్తాయంటే మన ఇంట్లో వాడి పడేసిన పెయింట్ డబ్బాలు ఉంటాయి, అలానే బల్బులు ఉంటాయి, అలానే పాదరసం థర్మామీటర్లు వాడి పడేసినవి, అలానే మరి ఎక్స్పైరీ డేట్స్ అయిన మందులు ఉంటాయి, ఇవి చాలా ప్రమాదకరం. అలానే కొన్ని కొన్ని ఈ వేస్ట్ అండ్ బ్యాటరీస్ ఉంటాయి, పాత బ్యాటరీలు కానీ సెల్లులు కానీ. నవ్వే డేస్ ఎందుకు మార్చామంటే ఇది మొత్తం కూడా మనం 2026 కాలంలో ఉన్నాం. 2000 నాటికి, 2016 నాటికి, 2026 నాటికి చాలా కాలం అనేది మొత్తం కూడా అప్డేట్ అవ్వుకుంటూ వస్తుంది కదా. 2000 సంవత్సరం కాలంలో అసలు ఈ వేస్ట్ అనేది లేదు. 2016లో అప్పుడే కొత్తగా వచ్చినాయి, ఇప్పుడు ఎక్కువైపోయింది ఈ వేస్ట్ అనేది. అలానే చూడండి ఒకసారి, అలానే స్ప్రే డబ్బాలు, ఏరోస్పేల్స్, అలానే దోమమందు డబ్బాలు, ఇవన్నీ కూడా ఈ యొక్క స్పెషల్ కేర్ వ్యర్థాల కింద వస్తాయి. ఈ వ్యర్థాలని సాధారణ చెత్తతో కలపకూడదు, ఎందుకంటే ఇవి చాలా డేంజరస్. ఇవి వేరుగా సేకరించాలి మనం, అది కూడా నలుపు రంగు డబ్బాలు వేయాలి. నిర్దేశించిన రీసైక్లింగ్ లేదా డిస్పోజల్ కేంద్రాలకు తరలించాలి. ఎట్లా అంటే సో మనకి యాక్చువల్గా అధీకృత ఏజెన్సీల ద్వారా సేకరణ అంటే సో ఉదయాన్నే వచ్చే మున్సిపల్ చెత్త వాహనంలో మనం వారికి చెప్పి ఇదిగో మా ఇంట్లో స్పెషల్ కేర్ వేస్ట్ అని చెప్పేవాళ్ళు. నమోదిత మరియు అధీకృత సంస్థలకి మాత్రమే అప్పగించాలంటే మున్సిపల్ వాహనాలకు అప్పగించాలి. లేదా ఈ యొక్క ప్రత్యేక సంరక్షణ వ్యర్థాలని ఏం చేయాలంటే నియమించబడిన సేకరణ కేంద్రాల్లో జమ చేయాలి. Deposit of at designated collection collectors అంటే స్థానిక సంస్థలు ఏర్పాటు చేస్తాయి, కొన్ని కొన్ని స్థానిక సంస్థలు ఏర్పాటు చేస్తాయి. సో ప్రతి సెంటర్లో కూడా ఈ యొక్క చెత్త నిర్వహణ కేంద్రాలు ఏర్పాటు చేస్తారు. ఓకేనా? ప్రతి సెంటర్లో కూడా సిటీస్లో చూడండి, ఆ సిటీస్లో ప్రతి సెంటర్లో కూడా ఈ యొక్క చెత్త నిర్వహణ కేంద్రాలను ఏర్పాటు చేస్తారు. సో అక్కడ ఆ యొక్క కేంద్రాలలో మాత్రమే వేయాలి, నలుపు రంగు డబ్బాలు ఉంటే అక్కడ వేయాలి. సో కాబట్టి ఈ సురక్షితమైన నిర్వహణ కోసమే ఈ రెండు పద్ధతులు మాత్రమే అనుసరించాలి మనం. ఓకే, ఇది.